అభివృద్ధి పొందించును. కాబట్టి ఔదార్యము వలన మా ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఇక్కడ ఆత్మీయ ఒక ఫలాలు, దేవుని యొక్క సంఘము, ఒక్కొక్క విశ్వాసి కుటుంబం దేవుని సన్నిధిలో ఎదగాలంటే ఎలా ఉండాలి అని అంటే, మొదట దేవుని విత్తనం మన హృదయంలో పడాలి. రెండవది దేవుని సహవాసం కలిగి ఉండాలి. చాలా మంది, ఒక ఆమె ఏం చెప్తుందనంటే, మరి మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారండి, చిన్నపిల్లలను బట్టి నేను చర్చికి రాలేకపోతున్నాను అంటే, తన కుమార్తెకి డెలివరీ అయింది, మూడో నెల, నాలుగో నెల, ఐదో నెల ఇలా జరుగుతూ ఉంది. అట్లనే ఇంకా మనవాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న, అంటే 4 సంవత్సరాలు, 3 సంవత్సరాల పిల్లలు ఉన్నారు అనమాట. అందుని బట్టి నేను దేవుని సన్నిధికి రాలేకపోతున్నాను అని చెప్తుంది. కొన్ని దినాలు అంటే ఆమె ఇలా చెప్తుంది కానీ ఇంట్లో చిన్నపిల్లలకి జ్వరాలు రావడం మానట్లేదు. ఇంట్లో చిన్నపిల్లలకి జ్వరాలు రావడం మానట్లేదు. అంటే దేవుని సన్నిధికి వెళ్ళి వెనక్కి వచ్చేటప్పుడు ఏవైనా దురాత్మలు నాతో వస్తే పిల్లలకు జ్వరాలు వస్తాయేమో అని భయం. కానీ ఆమె ఇంట్లో ఉంటేనే జ్వరాలు వస్తున్నాయి. ఆమె ఇంట్లో ఉంటేనే జ్వరాలు వస్తున్నాయి. ఎందుకంటే దేవుని సన్నిధికి మైలు లేదు. రెండోది, ఇక్కడ దేవుని సన్నిధిలోకి వస్తే ఎవరిదో అంటుకుంటుందని కాదు, ఎందుకనంటే మనదే అంటుకున్నదే బయటకు పోవాలి తప్ప ఇంకొకరిది మనకు అంటుకోదు. అందుని బట్టి దేవుని సన్నిధిని ఎలా మెసులుకోవాలి అని అంటే సహవాసములో ఎదగాలి, దేవుని యొక్క వాక్యములో ఎదగాలి. అట్లాగే దేనిని కూడా విభజన చేయకూడదు అనమాట. సహవాసములో విభజన చేయకూడదు. ఎందుకనంటే కొన్ని కొన్ని సందర్భాలు ఎవరైనా ఒక గ్లాసులో దేవుని సన్నిధిలో మంచినీళ్ళు తాగారనుకోండి, ఆ గ్లాసు మరొకళ్ళు ముట్టుకోవడానికి విభజన చేస్తారు. అలా ఉండకూడదు. ఎందుకనంటే అంతా ఒక్కటే, ఒకే కుటుంబంగా ఉండి ప్రేమ కలిగి ఆత్మీయంగా మనం దేవుని సన్నిధిలో ఎదగడం ప్రారంభిస్తే, ఐక్యతగా ఎదగడం ప్రారంభిస్తే మనలో విత్తబడిన విత్తనం అది ఫలిస్తూ ప్రారంభం అవుతుందన్నమాట. మనం ఒంటిగా ఉంటే మళ్ళింపబడలేం, మనం వేరుగా ఉంటే చిగిరింపబడలేం. మనం ఆధ్యాత్మికంగా బలపడాలని అంటే మనం ఏం చేయాలంటే దేవుని ఒక సువార్తను వెంబడించాలన్నమాట. వాక్యాన్ని వెంబడించాలి, సహవాసాన్ని వెంబడించాలి, మహాసభలకు వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకోవాలి, వినాలి. అక్కడ వచ్చేటువంటి ఆశీర్వాదం మనం పొందుకోవాలన్నమాట. రెండోది, మనం ఇది దేవుని రాజ్య ఫలాలు ఎలా ఉంటాయనంటే ఆధ్యాత్మికంగా ఉంటాయి, అవి శారీరకంగా కాదు. శారీరకంగా డెవలప్ చేసుకున్న వల్ల మనం దేవుని రాజ్యాన్ని ఎంతమందిని తీసుకెళ్తాం? నేను అనేకమైన సంఘాలు కట్టడం వల్ల ఎంతమందిని నేను దేవుని రాజ్యాన్ని తీసుకెళ్ళగలను అంటే అది దేవుని ప్రణాళికలో నడిపించాలి. దేవుని ప్రణాళికలో నడిపించాలి, సిద్ధాంతపరంగా కాదు. ఆత్మీయ ఫలాలుగా మనం దేవుని యొక్క రాజ్యంలోనికి ఈ ప్రయాణాన్ని తీసుకువెళ్ళడానికి నేను సంఘములో ఎంతమందిని తీసుకెళ్ళగలను? ఒక సేవకునిగా, ఒక కాపరిగా నేను ఇక్కడ పనిచేస్తున్నాను. నా ద్వారా దేవుని సంఘము ఎత్తబడినప్పుడు ఎంతమంది ఎత్తబడగలరు? చాలా మంది సేవకులు సోషల్ మీడియాలో ఇతరుల వైపు ఏలు చూపు చూపెడుతూనే ఉన్నారన్నమాట. మొదట తన సంఘం ఏమవుతుందో, సంఘములో ఏ విధమైన ప్రణాళిక ఉందో, ఏ విధమైన ప్రవర్తన ఉందో, ఆత్మీయంగా ఎలా ఎదుగుతున్నారో మనం దాని మీద దృష్టి పెట్టాలి, ఇతరుల మీద కాదు. ఎందుకంటే వ్యవసాయకుడు ఏం చేస్తాడు, ఒక రైతు ఏం చేస్తాడంటే ఉదయాన్నే లేచి మొదట చేలోకి పరిగెత్తుకుపోతాడు. చీకటితోనే మంచుని నడుస్తూ ఉంటాడు. అతను నడిచే మంచుని నడిచినప్పుడు ఏ ప్రాంతానికి వెళ్ళింది, ఆ మంచుని యొక్క జాడ తెలిసిపోద్ది అనమాట. మంచు తెల్లవారు కురిసిన మంచు ఆ గట్లంతా అతడు పరిగెడుతూ ఉంటే, అతడు త్వరగా వెళ్తుంటే అతను వెళ్ళిన ఎవరో వెళ్ళిన జాడ కనపడుతుంది అనమాట. ఎందుకంటే చేనులు నలువైపులా చూస్తాడు, ఏ పక్కన అది పంట ఎలా ఉంది, ఎలా ఎదుగుతుంది, అది ఎదుగుదల ఎలా ఉంది, ఎక్కడైనా సుళ్ళు పడుతుందా, ఎక్కడైనా నాసి రకంగా ఉందా, ఎరువు వేయాలా, లేకుంటే కలుపు తీయాలా, లేకుంటే ఏ మందు కొడితే బాగుంటుంది, ఏం ఎరువు వేస్తే బాగుంటుంది, ఏ టైంలో నీళ్ళు పెడితే బాగుంటుంది, ఎలాగ దృష్టి పెడతాడో ఒక సేవకుని కూడా దేవుని యొక్క సంఘానికి ఏ సమయంలో ఏ విత్తనం వేస్తే ఈ సన్నిధి సంఘము పెరుగుతుందో మనం దాని మీద దృష్టి పెడతాడు అనమాట. సంఘము ఫలించాలి. ఏ ఫలాలు ఫలించాలి? ఆత్మ యొక్క ఫలాలు ఫలించాలన్నమాట. ఆధ్యాత్మికంగా ఫలించాలి. రెండోది, ఇంటిలో ఒక వ్యక్తే ఫలించడం వల్ల ప్రయోజనం కాదు. ఇంటిలో నలుగురు ఉంటే నలుగురు దేవుని సన్నిధి చేయాలి. అది ప్రణాళిక. దేవుని సన్నిధి ఎప్పుడైతే నలుగురు ఉంటే నలుగురు దేవుని సన్నిధి చేస్తారో సమస్యలకు అడ్డుగోడ వేయటానికి సరిపట్టగలరు. సమస్యలకు అడ్డుగోడ చూడండి, ఇంటి చుట్టూ ప్రహరీకాలు మనం కట్టవలసింది మొదట దేవుని సంఘములో, దేవుని సన్నిధిలో మన కుటుంబాన్ని కట్టాలన్నమాట. అప్పుడు సమస్యలకు అడ్డుగోడ పడుతుంది. రెండోది, దేవుని సన్నిధిలో ఎదిగే విధానం. ఇక్కడ ఏం చెప్పబడుతుందనంటే మరొకసారి మనం ఈ మాట చదువుకుందాం. కొరింథీయులకు రాసిన పత్రిక రెండో పత్రిక 9వ అధ్యాయము 10వ వచనం. విత్తువానికి విత్తనమును, తినుటకు ఆహారమును దయచేయు దేవుడు. గమనించండి, విత్తేవానికి విత్తనమును, తినేవానికి ఆహారమును దయచేసేది ఎవరు? దేవుడు. ఈ సంవత్సరం మన ఇంట్లో ఏం అవసరమో దేవునికి తెలుసు. కానీ నువ్వు దేవుని సన్నిధికి ప్రాధేయపడాలి, దేవుని సన్నిధిలో ప్రాధేయపడాలి, దేవుని సన్నిధిలో గడపాలి. దేవుని సన్నిధికి వెళితే ఆయన నీకు ఏది అవసరం అన్ని సమకూరుస్తానే ఉంటాడనమాట. నీ ఇంట్లో ఫ్రిడ్జ్ అవసరం అయితే ఫ్రిడ్జ్ సమకూరుస్తా, నీ ఇంట్లో జాబులు అవసరమైతే జాబులు సమకూరుస్తా, వాహనాలు అవసరమైతే వాహనాలు సమకూరుస్తా. ఇవి కాదు, ఇవన్నీ కూడా శరీర సంబంధమైనవే. ఆత్మ ఫలాలు ఫలించాలి అని అంటే దేవుని సన్నిధిలో తగ్గించుకోవాలి, కన్నీరు కార్చాలి. దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థనలో, లేకుంటే నీ ఇంట ప్రార్థనలో, లేకుంటే దేవుని సన్నిధి ప్రార్థనలో ఏం చేయాలంటే కన్నీళ్ళ సహవాసంతో ఎదగడం ప్రారంభించాలి. దేవుడు కనికరపడతాడు, సమస్యలకు అడ్డుగోడ పెడతాడు. సమస్యలకు ఇగో దేవుడు ఏం చేస్తాడంటే విజయాన్ని ఇచ్చేటువంటి భాగ్యం. దావీదు తన జీవిత కాలం అంతా యుద్ధాలతో గడిపాడు, తన జీవిత కాలం అంతా కత్తితో పోరాటంతో గడిపాడు. కానీ సొలొమోను దేవుని సన్నిధిలో ఎదగడం ప్రారంభించి అతడు దేవుని సన్నిధిలో ఎలా దేవునికి ఇష్టడుగా నడుచుకున్నాడు. అతను జీవించిన మొదటి కాలంలో దేవుని సన్నిధిలో చాలా ఇష్టడుగా, ఒక లేఖకుడిగా, ఒక ఉపన్యాసం ప్రసంగం ఇచ్చేవాడిగా, మంచి ఆధ్యాత్మికత జ్ఞానంతో అతని వంటి జ్ఞానము గలవాడు మరొకడు లేనట్లుగా అతను ఎంతో ఆధ్యాత్మికంగా అతడు ఎదిగాడు అనమాట. సొలొమోను గమనించండి, సొలొమోను పరిపాలన కాలంలో ప్రశాంతంగా ఉంది రాజ్యం. దేని కొరకనంటే దేవుని సన్నిధి లేఖన సహవాసం, రెండోది దేవుని సన్నిధి ఆత్మీయ గూఢ రహస్యాలను ఛేదించి నడుచుకునే విధానంలో అతని ప్రవర్తన విధానములో దేవుడు ఏం చేశాడంటే శాంతికరమైన దినాలు అతనికి సంవత్సరాలు ఇచ్చాడనమాట. యుద్ధాలు లేవు సొలొమోను కాలంలో, యుద్ధాలు లేవు. అందుని బట్టి మనం కూడా ఏం చేయాలంటే మొదట దేవుని సన్నిధిలో ఎదిగే విధానంలో ఒక ప్రశాంతత అంటే ఎలా ఎదగాలి? మనం ఎక్కడో ఏదో ఉందని కాదు, కానీ దేవుని సన్నిధిలో ఎదిగే విధానం మొదట మనం దేవుని సన్నిధిలో ఎదిగే విధానం కుటుంబం నుండి ప్రారంభించాలన్నమాట. మన విశ్వాస జీవితం నుండి ప్రారంభించినప్పుడు ఆధ్యాత్మికత విధానములో స్థిరపడాలన్నమాట. మొదట మనం స్థిరపడకుండా ఉంటే మనం పరిగెడుతూనే ఉంటాం. స్థిరపడకుండా ఉంటే పరిగెడుతూనే ఉంటాం, ఎదుగుతూనే ఉంటాం. చూడండి, చాలామంది ఒకసారి మేము మా పాస్టర్ గారిని, మా కృపాజ్యోతిని ఒక బట్టల షాపుకి తీసుకెళ్ళాం. తీసుకువెళ్ళిన తర్వాత ఓ బట్టల షాపుకి వెళ్ళాం. ఆ బట్టల షాపులో ఉన్న డ్రెస్సులన్నీ వెతికాం. వెతికితే ఇవేమి నాకు నచ్చలే, ఫలానా కొట్టుకు వెళ్ళిపోదాం. సరే, ఆ బట్టల షాపులన్నీ వెతికాం, అక్కడ నచ్చలా. ఇంకో బట్టల షాప్కి వెళ్ళాం, అక్కడ నచ్చలా. ఇంకో బట్టల షాప్కి వెళ్ళాం, అక్కడ నచ్చలా. చివరికి మాకు ఇసుకు వచ్చేసి మేము వెళ్ళిపోతున్నాం, అమ్మాయిని చెప్పకుండా వచ్చేస్తున్నాను. గత 31st day గత అయితే ఇటువంటి సందర్భంలో ఆమెకి సరైన డ్రెస్ నచ్చలా, వచ్చేసాం. ఎందుకంటే మనకి స్థిరపాటు ఎలాగుంటుందో అని అంటే ఆత్మీయ జీవితంలో కూడా డ్రస్సుల వలె వెతకూడదు, బట్టల కొట్టులో డ్రస్సుల వలె ఎదగకూడదు. మొదట మన ఉన్న చోటనే మనం వెలుగుతున్న సంఘాల్లో స్థిర హృదయాన్ని కలిగి ఉండాలి. స్థిర హృదయాన్ని ఎప్పుడైతే కలిగి ఉంటామో దేవుడు కార్యాన్ని చేయడం ప్రారంభిస్తాడు. మనం అడగటం, దేవుడి నుండి పొందుకోవడం ప్రారంభించాలి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏ విధంగానైనా దేవుని కార్యాన్ని మనం పొందాలని ఆసక్తి ఉండాలన్నమాట. ఒక దినాన్న నాకు బలహీనత ప్రారంభమైంది. బలహీనత ప్రారంభమైతే నేను ఈ బలహీనత నుండి ఎలా ఉండాలి? నేను వార్తలు వింటున్నాను. కొన్ని వార్తలు, ఏ విధమైన వార్తలు అంటే ఎవరికో చేతబడి చేశారట, వాడు చనిపోయాడు. ఒక ఆమెకి చేతబడి చేశారట, ఆమె చనిపోయిందట. ఈ వార్తలు వినబడుతున్నాయి. అటువంటి కొన్ని దురాత్మలు నన్ను పట్టాయి. సరే, నేనేం చేశానంటే, నేను దానికి లోబడటం ఏంటి, నేను దానివల్ల నేను చనిపోవటం ఏంటి, అదెంత, నేను ఏమైనా సరే ప్రార్థన చేసి దానిని నేను లోబరుచుకోవాలి. పట్టుదల ప్రారంభమైంది. ఏమిటి పట్టుదల అంటే, ఏ విధంగానైనాను ఆ సమస్యను, దురాత్మే కావచ్చు, శక్తులే కావచ్చు, ఏవైనా సరే దానికి నేను లోబడకూడదు, దానివల్ల నా ప్రాణం పోకూడదు, నేను నిలబడాలి అనేటువంటి పట్టుదల నాలో ప్రారంభమైంది. ప్రారంభమైనప్పుడు ప్రార్థన చేయటం ప్రారంభించాను. ఒక దినం, 2 దినాలు, 3 దినాలు, 4 దినాలు ప్రార్థన చేస్తే ఆ దురాత్మలు కాలిపోవడం ప్రారంభించాయి. ఇదేంటి దురాత్మలు కాలిపోతున్నాయి? దేవుని ప్రార్థనలో ఇందులో మంత్రం లేదు, ఇందులో మంత్రం లేదు, చాటుగా కాదు, రహస్యంగా కాదు, అర్ధరాత్రి వేళ 12 గంటల టైం కాదు, 1 గంట 2 గంటల టైం కాదు, ఏ టైంలో ప్రార్థన చేసినా ఇది పనిచేస్తుంది. అమ్మో ఇది చాలా బలమైనది అని గ్రహించగలిగా. అప్పుడు రాత్రి పగళ్ళు ఎప్పుడైతే ప్రార్థన చేశామో, ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేల సంఖ్యలో ఉన్న దురాత్మలన్నీ దేవుడు మా ద్వారా వాటిని కాల్చడం జరిగిందనమాట. ఎందుకనంటే వందనాలు. ఆధ్యాత్మికత జీవన విధానంలో మనం ఏం చేయాలంటే, ఆత్మ యొక్క ఒక స్వభావంలో మనం ఏం చేయాలంటే ఎదగాలి. ఎందుకనంటే మనం విత్తిన చోటే ఉంటే ఎలా ఫలిస్తాం? మనం మొండివాడిగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, ఎదగాలన్నమాట. ఎలా ఎదగాలి? మనం ఏ విధంగానైనా మనతో ఉన్న వారిని సైతం కూడా బయటికి తీసుకువెళ్ళి విడిపించగలిగేటువంటి నా స్వభావాన్ని కలిగి ఉండాలి. నేను ఒక్కనే కాదు, ఎందుకనంటే ఇతరులను కూడా ఈ వెలుగునివ్వాలి. నేను ఒక్కనే కాదు, ఇతరులు కూడా దీన్ని పొందుకోవాలి అనే ఆసక్తి మనకు ఉండాలన్నమాట. అప్పుడు మనం ఏం చేస్తాం, ఎదగడానికి ప్రోత్సాహం మనకి కలుగుతుందన్నమాట. ఎందుకంటే చాలా సందర్భాల్లో ఈ ఆత్మ సంబంధమైన ఎదుగుదల నేర్పేవారు లేకపోయినను, అంటే వ్యవసాయానికి ఎరువు వేసేవాడు లేకపోతే, నీరు పెట్టేవాడు లేకపోతే, సరైన సమయానికి ఎరువు వేయకపోతే, సరైన సమయానికి నీరు పెట్టేవాడు లేకపోతే ఆ ఎరువు ఏమైపోతుంది, చేను ఏమైపోతుంది అని అంటే దిగజారిపోతుంది అనమాట. ఆత్మీయ నిద్రలోకి వెళ్ళిపోతాం. రెండవది, మనకు తెలియని సందర్భం. ఎందుకంటే లోన ఏం జరుగుతుందో తెలియదు, బయట ఏం జరుగుతుందో తెలుస్తుంది కానీ లోన ఏం జరుగుతుందో తెలియదు. అందుచేతనే సహవాసంలోకి వెళ్ళాలి. సహవాసం వెళ్ళకపోతే ఆత్మీయంగా ఆ దేవుని యొక్క గుణ లక్షణాలు మనకు తెలియదు. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలు ఎవరైనా మన మందిరంలోనే నేను ఇతర సేవకులను పిలిచినప్పుడు చాలామంది చూడండి, ఈరోజు శుక్రవారం, ఆదివారం ఎంతమంది ఉన్నారు? 100 మంది పైన ఉంటుంటారు. ఈరోజు ఎంతమంది ఉంటున్నారు? అందరికీ తెలుసు, ఈరోజు మందిరం ఉంటుందని అందరికీ తెలుసు. కానీ శ్రద్ధ లేకపోవటం, నేను మందిరానికి వెళ్ళాలి, దేవుని ఆశీర్వాదం నేను పొందుకోవాలి అనేటువంటి శ్రద్ధ లేకపోవటం, దానిని వేరు లేని జీవన విధానం, వేరు లేని జీవన విధానం. ఎందుకనంటే ఇక్కడ మనకి నాకు దేవుని యొక్క వాక్యం కావాలి, సహవాసం కావాలి అనేటువంటి శ్రద్ధ మనకి ఎప్పుడైతే లేదో, ఇక్కడ ఎవరి నుండి మనం విత్తనాన్ని మనం చూస్తున్నాం? 10వ వచనంలో విత్తువానికి విత్తనము, తినుటకు ఆహారము, ధరించుటకు దేవుడు మీకు విత్తనములు దయచేసి విస్తరింపజేసి మిమ్మల్ని ప్రతి విషయములో పూర్ణవంతురాలై భాగ్యములగునట్లు మీ నీతి ఫలము వృద్ధి పొందించును. కాబట్టి ఇట్టి ఔదార్యము వలన మా ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును. ఏలయనగా ఈ సేవను గూర్చిన పరిచర్య పరిశుద్ధుల అక్కరలకు సహాయము కలగజేయుట మాత్రం కాకుండా అనేకులు దేవునికి చెల్లించు కృతజ్ఞతలు మూలంగా విస్తరించుచున్నది. దేవునికి చెల్లించు కృతజ్ఞతలు. ఎందుకంటే దేవుని పట్ల దేవుడు నాకు ఈ మేలు చేశాడు అనేటువంటి ఆసక్తి. ఎందుకనంటే నాకు ఇప్పుడు సుమారు 45, 44, 46 సంవత్సరాల మధ్య వయసు నాకు. కానీ నాతోటి ఉండేటువంటి నా జతగారు, నాతో ఉండేవారు కొందరు ఏం చేశారంటే చెడు అలవాట్లకు బానిసలయ్యారు. వాళ్ళతో నేను కూడా కొన్ని దినాలు ఆ అలవాట్లో ఉన్నాను. కానీ కొంతకాలానికి ఏమైపోయినానంటే వాళ్ళ అశాంతి ఎక్కువైపోయి, అలవాట్లు ఒక ప్రభావం ఎక్కువైపోయి, వాళ్ళ కంట్రోల్ తప్పిపోయారు. ఇంకా అంటే వారి జీవితం వాళ్ళ చేతుల్లో లేదనమాట. తర్వాత ఏమైపోయిందంటే భ్రష్టత్వానికి లోనైపోవటం వల్ల కొన్ని దినాలకి సమస్యలు, అశాంతి వల్ల ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు, ఒక వ్యక్తి తన ఆరోగ్యం పాడు చేసుకున్నాడు, అట్లాగే వాళ్ళు చనిపోయారు. అందుని బట్టి దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలంటే భయభక్తులు కలిగిన జీవన విధానంలోకి వెళ్ళాలి. అమ్మో దేవుడు ఏం చేస్తాడనే భయం కలిగి ఉండాలి. లోకంలో సంఘము బయట ఉండేటువంటి ప్రజలకు, సంఘము లోపల ఉండేటువంటి ప్రజలకు ఒక తేడా ఉంటుంది. సంఘము లోపల ఉండే ప్రజలకు దేవుని భయం ఉంటుంది, సంఘము వెలుపల ఉండేటువంటి ప్రజలకు దేవుని భయం ఉండదు.
వాళ్ళు అన్ని వ్యసనాలు కలిగి ఉంటారు. ఎందుకంటే మన లోకంలో చూస్తే అన్ని వ్యసనాలు కలిగి ఉంటారన్నమాట. రాత్రులు 12 గంటలకు ఇంటికి వెళ్ళే టైంలో కూడా అక్కడక్కడ సెల్ ఫోన్లో లైట్లు ఇచ్చుకుని ప్యాకెట్లు ఆడేవాళ్ళు ఉంటారు పొలాల్లో. అక్కడక్కడ త్రాగుతూ బిర్యానీలు తింటూ గడిపేవాళ్ళు ఉంటారు. ఎక్కడ పచ్చగడ్డి, అట్లాగే అటువంటి ప్రదేశాలు, పొలాలు, ఇంటికాడ తినొచ్చు, ఇంటికాడ ఉండొచ్చు, కాదు వాళ్ళ స్నేహపూర్వకమైన క్రియ అలా ఉంటుందన్నమాట. అందుచేత సంఘం వెలుపల వేరు, సంఘము లోపల వేరు అన్నమాట. సంఘము లోపల అనేటువంటిది దేవుడు మనల్ని ఎన్నుకున్న దేవుని ప్రణాళిక కనుక లోపల ఎలా ఉండాలి? మనం లోపల ఎలా ఉండాలని అంటే ప్రేమతో ఉండాలి. ఆధ్యాత్మికత ప్రేమ కలిగి ఉండాలన్నమాట. బైబిల్ ఏం చెప్తుందంటే నువ్వు ఇతరులను అగ్నిలో నుండి లాగినట్లుగా నువ్వు లాగి రక్షించాలి అనే మాట. లోకం ఏమనుకుంటుందంటే వీడు మతం మార్చేయడానికి ఎంతో పట్టుదల కలిగి ఉన్నాడు, వీడిని అణచాలి అని లోకం చూస్తూ ఉంటుంది. ఎందుకంటే లోకంలో ఉన్న తన వైభవం, తన వ్యసనం, తన శరీరేచ్ఛలకు అడ్డుకట్ట వేయడానికే దేవుని సువార్త. దేవుని సువార్త దేని కొరకనంటే లోకం దాని వైభవాన్ని, దానికి ఉన్న వ్యసనాన్ని, దానికి ఉన్న శరీరేచ్ఛలను, దానికి ఉన్న డంబాన్ని అణిచివేయడానికి ఈ సువార్త లోకంలో ప్రవేశిస్తే అనేకమైన దురాత్మలు మాట్లాడే యేసుప్రభువారితో మాట్లాడే యేసుప్రభువారు సజీవంగా సంచరించిన దినాల్లో, ఓ నజరేయుడైన యేసు, నువ్వు దేవుని పరిశుద్ధుడు అని మాకు తెలుసు, నువ్వు దేవుని కుమారుడు అని మాకు తెలుసు, కానీ మీరు అప్పుడే వచ్చేసారే, మమ్మల్ని నశింప చేయవచ్చితిరా, కనుక మా జోలికి రాకండి, మమ్మల్ని విడిచిపెట్టండి అని యేసు ప్రభువారిని దెయ్యములు బ్రతిమాలుకున్నాయి అన్నమాట. దురాత్మలు బతిమాలుకున్నాయి, రాక్షస శక్తులు బ్రతిమాలుకున్నాయి. ఆయన ఏం చేశాడంటే మానవుల జీవితంలో నుండి వాటిని వెడలి కొట్టాడు అనమాట. మానవుల జీవితంలో నుండి వెడలి కొట్టాడు. ఇప్పుడు కూడా మనం ప్రశాంతంగా ఉంటున్నాము అంటే మన జీవితంలో ఉన్న దురాత్మ సమూహం బయటకు వెళ్ళిపోయింది. అందుచేత మనం ప్రశాంతంగా ఉంటున్నాం, మనకు నెమ్మది ఉంటుంది, మనకు శాంతి ఉంటుంది. లెక్కించరాని సంఖ్య మన నుండి బయటకు వెళ్ళిపోయాయి కనుక. ఎందుకు వెళ్ళిపోయారంటే యేసుని ఆరాధించే స్థలము ఒక గొప్ప వెలుగుమయమై ఉంటుందన్నమాట. ఏం వెలుగుమయం? ఆత్మ సంబంధమైన వెలుగుమయం, ఆత్మ సంబంధమైన అగ్నిమయం అయి ఉంటుంది. ఇది ఒక మహిమతో కూడింది, ఇది దేవుని సన్నిధి అన్నమాట. అందుచేత మనకు ఆ దేవుని ప్రణాళికలో కూడిన, దేవుని కృపతో కూడిన ఆ ఒక బలము మనం ఏం చేస్తుందంటే మనలో ఉన్నది ఒక్కొక్కటి ఒక్కొక్కటి మన జీవితాలను పీడించేవన్నీ కూడా విడిచి వెళ్ళిపోతూ అన్నమాట. దేవుని సన్నిధికి అందుకుని వెళ్ళాలి. దేవుని సన్నిధికి జ్ఞానం సంపాదించుకోవడానికి వెళ్ళాలి. ఆత్మ సంబంధమైన జ్ఞానం సంపాదించుకోవడానికి వెళ్ళాలి. ఆత్మ సంబంధమైన కృపావరాలు సంపాదించుకోవడానికి వెళ్ళాలి. లోకంలో మనం చూస్తే వివిధ మిషనరీలు, వివిధ సంస్థలు, వివిధ సేవా బృందాలు. ఎందుకనంటే ఆత్మ సంబంధమైన కృపా వరాలు గురించి కూడా వారు ఏం మాట్లాడుతున్నారు? అసలు కృపావరాలే లేవంటున్నాడు ఒక ఆయన. ఒక ఆయన అంటున్నాడు, ఒక పెద్ద ప్రవక్త, అతడు మీటింగ్ పెడితే 1,00,000 మంది వస్తారు, అసలు దేవుని ఆత్మే లేదంటున్నాడు అతను. గమనించాలి. ఎందుకంటే లోకం దాని రంగుల వలయంలో చాలా మంది ప్రయాణం చేస్తూ ఉన్నారు. కనుక మనం దేనిని వైపు మనం ప్రయాణం చేయాలంటే దేవుని రాజ్య ప్రణాళికలో మనం ప్రయాణం చేయాలన్నమాట. అందుచేత ఒక వచనాన్ని మన బైబిల్ గ్రంథం నుండి చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయము 15వ వచనంలో ఒక వచనాన్ని చదువుకుందాం.
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు,
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములో ఎరుగుదుము.
సత్యము చెప్పుచు, క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములో ఆయన
ఆయన శిరస్సు అయి ఉన్నాడు.
శరీరము
ఆయన యందు సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనతో ఉన్న ప్రతి అవసరము తన తన పరిణామము చొప్పున పనిచేయుచున్నట్లుగా ప్రతి కీలు వలన నలిగిన బలము చేత కలిగిన బలము చేత అతకబడి ప్రేమ యందు తనకు క్షేమాభివృద్ధి కలిగినట్లు శరీరమునకు అభివృద్ధి కలగజేసుకొనుచున్నది.
అమర్చబడి తనతో ఉన్న ప్రతి తన పనిచేయుచుండగా ప్రతి వలన అతగబడి ప్రేమయందు శరీరమునకు
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
గమనించండి, 17 వచనంలో కూడా కాబట్టి అన్ని జనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీదట నడుచుకొనవలెనని ప్రభునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను.
కాబట్టి ప్రభునందు
గమనించండి, పూర్వం ఓ 40 ఒక 50 సంవత్సరాలు వెనక్కి వెళ్తే డెలివరీలు ఎవరు పోసేవారు పల్లెటూరులో? మంత్రసానులు. కానీ మంత్రసాని దేని కొరకు ప్రయత్నిస్తాడు? తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండేలాగా పురుడు పోయడానికి ప్రయత్నిస్తాడు. అంటే డెలివరీ చేసే సందర్భంలో ఈ మంత్రసానులు అలాగా శ్రమ పడేవారు. ఇప్పుడు కూడా ఒక డెలివరీ అవ్వాలంటే మనకు కూడా చాలా ఖర్చులు అవుతున్నాయి, ఆసుపత్రిలో చాలా ఖర్చులు అవుతున్నాయి. గమనించండి, ఆత్మ సంబంధమైన పునరుజ్జీవం, ఆత్మ సంబంధమైన పునరుజ్జీవం. ఎందుకంటే సువార్త ఏం చేస్తుందనంటే, సువార్త ఒక కేకలు, సువార్త ఒక జ్ఞానం, బోధ మనల్ని ఏం చేస్తుందంటే పునరుజ్జీవింపజేస్తుందన్నమాట. కనుక ఉపయోగపడని ఈ శరీరం, మృతతుల్యం కాబోతున్న ఈ శరీరం క్రీస్తు శరీరముగా అమర్చబడాలి. సంఘము క్రీస్తు శరీరముగా అమర్చబడాలి. చాలా మంది అనుకుంటారు, దేవుని సన్నిధికి వెళ్తే చాలు నేను సంఘం అయిపోతాను కదా అని అనుకుంటారు. కానీ మన శరీరము సంఘములో క్రమము ప్రకారముగా అమర్చబడాలి. చూడండి, నేను ఒక వ్యక్తి ఇతర గ్రామాల నుండి మన మందిరానికి వచ్చారు. ఆమె డెలివరీ అయిన తర్వాత తన పిల్లవాడికి ఏం చెప్పారంటే, శరీరం పూర్తిగా అమరుకోలేదండి, ఎర్రటి డాగులు ఉన్నాయి, శరీరం నిండా ఎర్రటి డాగులు ఉన్నాయి. కొన్ని దినాలు బాక్స్లో పెట్టారు. తర్వాత ఆ బిడ్డ సరైన రీతిగా అమర్చబడకపోవటం వల్ల, అంటే శరీరము పూర్తి కానందువల్ల ఆ బిడ్డకు ఆ తల్లి కడుపులోనే ఆ శరీరం అమర్చబడని కారణం వల్ల కొన్ని దినాలకు ఆ బిడ్డ చనిపోయాడు. మనం కూడా మన క్రీస్తు శరీరాకృతిగా మన సంఘములో మన శరీరము కూడా అతకబడేలాగా సంఘమునకు దేవుని రాజ్యమునకు లోబడాలి, ఒదగాలి. సంఘములో క్రీస్తుకు అవయాలుగా మన శరీరం, క్రీస్తు శరీరము మన దేహానికి మహిమ శరీరంగా మార్పు రావాలి. ఎందుకంటే అపొస్తలుడైన పౌలు అంటున్నాడు కొరింథీయుల పత్రికలు ఏమన్నాడంటే, ఏలయనగా నేను చెప్పిన మాటలు ఏమిటంటే, రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనవు అని అన్నాడు. ఏమి స్వతంత్రించుకుంటాయి? మహిమ శరీరము, మహిమ శరీరం మనం ధరింపాలి. ఇప్పుడు మనకి ఉన్నది ఆదాము ఇచ్చిన ఈ ప్రకృతి సంబంధమైన శరీరం మన దేహం నిండా ఉంది. ఇది దినదినం పెరుగుతూ ఉంది, దినదినము ఏమైపోతుందంటే కృషించిపోతూ ఉంది. కానీ మనలో బాహ్య పురుషుడు, అంతరంగ పురుషుడు దినదినము పెరుగుతూ ఉండాలి. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నా వయస్సు పెరిగే కొలది నా శరీరము కృషించిపోతుంది, కానీ దినదినము నాలో బాహ్య పురుషుడు ఆ అంతరాత్మ, ఎందుకనంటే ఆధ్యాత్మిక స్థితిలో నేను పెరుగుతున్నాను, దానికి వయసుతో సంబంధం లేదంటున్నాడు. దినదినము నాలో ఉన్నవాడు పెరుగుతున్నాడు, వయసు పెరుగుతుంది, దానికి మరణం లేదు, కానీ దేహానికి మరణం ఉంది అనే మాట. కనుక ఆధ్యాత్మికత స్థితిలో ఎదగాలి. కానీ బాహ్యంగా భౌతికంగా మనం ఏ స్థితిలోనైనా డెవలప్ అయినా దానివల్ల దేవుని రాజ్యంలో మనకేం ఉపయోగమే కాదు. ఇంటి చుట్టూ 4 కార్లు పెట్టుకుంటే మనం దేవుని రాజ్యంలో ఘనత ఏం పొందాం. దేవుని సన్నిధిలో, సంఘములో, పరిశుద్ధుల గుంపులో, సేవకుల గుంపులో ఎదగాలన్నమాట. లాభం ఏమిస్తావు? ప్రార్థనకు వస్తే ఛార్జీ ఇస్తావా అనేవాళ్ళు ఉన్నారు. ఎందుకనంటే ఆధ్యాత్మిక స్థితి విలువ తెలియదు అన్నమాట వాళ్ళకి. ఒక దినం దేవుని సన్నిధి చేస్తే 1000 దినముల కంటే శ్రేష్టమని లేఖనం సెలవిస్తుంది. దేవుని సన్నిధిలో మనం కావాలని వెళ్ళాలి. దేవుని సన్నిధిని ఒరే బాబు మీరు మీకు లేదురా అంటే, ఓ బాబు నన్ను కూడా చేర్చుకోండి అని బ్రతిమాలి వెళ్ళాలన్నమాట. ఇది అంత విలువైనది.
మనం జీవిస్తున్న మన దినాల మధ్య దేవుని సన్నిధి చాలా విలువైనది. ఆ విలువను ఏ విధంగా మనం వివరించాలి, ఏ విధంగా వర్ణించాలి, ఏ విధంగా తెలుసుకోవాలి, అర్థం కాని స్థితిలో దేవుని సన్నిధి యొక్క యాగం జరుగుతుందన్నమాట. ఇది ఒక మహిమ యాగం అన్నమాట. ఇక్కడ నలుగురు కలిసి ప్రార్థన చేస్తే ఒక గొప్ప యాగం కంటే విలువైనది. చూడండి, కొందరు పురోహితులు ఒక యాగం చేస్తే ఎన్నో వస్తువులు అక్కడ పెట్టి చుట్టూ ఉండి ఒక అగ్ని పొలం చేసుకుని అక్కడ వాళ్ళు వివిధ తంత్రాలతో, తాంత్రిక మంత్రాలతో వాళ్ళు ఏం చేస్తారు, ఆ యాగాన్ని చేస్తూ ఉంటారు. కానీ ఇది అలాంటిది కాదు. మనం కలిసి ప్రార్థన చేస్తేనే అంతకంటే విలువైన పూర్ణ హోమములు, ఎంతో హోమము కంటే విలువైనది. ఇక్కడ జరిగేటువంటి దేవుని యొక్క యాగం, ప్రార్థన యాగం అంటే చిన్నది కాదు, చులకన కాదు. ఎందుకంటే ఇది ఒక అభిషేకం. ఎక్కడి నుండి రావాలి? పరలోకం నుండి రావాలన్నమాట. మనం భూమి మీద ఉన్న వాటిని వెతికినట్లయితే, ఆ భూమి మీద వెతుకుతున్నట్లయితే ఎప్పుడు వెతుకుతూనే ఉంటాం. కానీ పరలోకం నుండి వచ్చేదాన్ని పొందుకోవడం ప్రారంభిస్తే, మనం ఎప్పుడు పరలోకం నుండి సంబంధాన్ని కలిగి ఉంటే భూమి మీద ఉన్నదాన్ని మనం వెంబడించం. భూమి మీద ఉన్న వాటి వైపు మనం చూడం. వాటిని ఏది ఎంత విలువైన వాటినైనా మనం వదులుకుంటాం. పరలోకం నుండి వచ్చేది అది దేవుని నుండి వస్తుంది.